హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ Munya Naik. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు షేర్ చేయండి. ఈ రోజు భాగంగా నవంబర్ 28వ తారీఖు. ఈ రోజు అయితే ఇది మా సొంత తోట, ఇది మా సొంత తోట అండి. మొత్తం ఇదంతా సొంత తోట. ఇది లోలా వెరైటీ. ఈ బిట్లో లోలా వెరైటీ వేసుకోవడం జరిగింది. ఈ తోట వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. మొత్తానికైతే ముంతా తుఫాన్ వల్ల టోటల్గా ఆగమైన తోటని ఈ విధంగా రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడైతే మిరప తోటలకి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వరి పొలాలు కోతలైపోయినాయి. అదేవిధంగా కాటన్ పత్తి చేనులు అయితే తీసుడైపోయింది, మొత్తం దున్నేశారు. దాని తర్వాత అందులో ఉండే తెల్లదోమ, పచ్చదోమ అవన్నీ బాగా ఉద్రిక్తత ఉన్న వాటిని మొత్తం ఏది ఇప్పుడు ఏదైనా ఉంది అనుకున్న నెలలో ఏ మిరప తోటైనా బాగా గ్రోతింగ్లో ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి అందులో ఏమవుతుందంటే ఆ ఉన్న దాని మీద ఉద్రిక్తత మొత్తం మిరప తోటల పని దీని మీద వాళ్తాయి. కాబట్టి దీని మీద వాలినప్పుడు తోట ఎలాగా మారుతుందంటే ఒకసారి చూపెట్టవచ్చు. ఇది మా తోటలో చూపెడుతున్నా నేను. ఒకసారి చూసినట్లయితే ఇక్కడ చూపెట్టు. ఒకసారి చూసినట్లయితే ఆకులకు ఇట్లా బుడపలు వస్తాయి. ఈ విధంగా బుడపలు వస్తాయి. ఈ విధంగా బుడపలు రావడానికి ఈ విధంగా బుడపలు వస్తాయి. ఈ విధంగా బుడపలు వస్తున్నాయి అంటే దాదాపుగా మన తోటకి అటాక్ చేస్తుందని అర్థం చేసుకొని ఇప్పుడైతే మనం తీసుకున్న మందు అయితే దానికైతే చూసుకోవచ్చు. ఈ మూడు రకాల మందు బెస్ట్ కంపెనీ వాళ్ళది. ఈ మూడు రకాల మందులైతే నేను తీసుకున్నాను. ఇది దానికే సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే బెస్ట్ కంపెనీ వారిది ఇది రోయిన్ఫిన్ అండి. రోయిన్ఫిన్లో మూడు టెక్నికల్ ఉంటుంది. పైమెట్రోజన్ ఒకటి, ఆ తర్వాత డినోట్రాను, తర్వాత డెఫినిత్రియాను, మూడు రకాల కాంబినేషన్తో ఇది ఉండడం జరుగుతుంది. ఇదే విధంగా దీనికి తోడుగా మనకు త్రిప్స్ని అటాక్ చేయడానికి, త్రిప్స్ని నివారణ చేయడానికి ఇక్కడ చూసుకున్నట్లయితే పిప్రోనిల్ 7%, ఎగ్జాథాజెక్స్ 2% ఉండడం, ఎస్సీ రూపంలో ఉండడం జరుగుతుంది. ఈ రెండింటికి జోడిగా నేనైతే మళ్ళీ ఇందులోనే ఇది బెస్ట్ కంపెనీలోనే వార్డెన్ ఎక్స్ట్రా ఉండడం జరుగుతుంది. ఇందులో మూడు టెక్నికల్స్ ఉంటుంది. ఈ మూడు టెక్నికల్స్ దీంట్లో ఉంటుంది. దీంట్లో టెక్నికల్ చూసుకున్నట్లయితే ట్రైఫ్లోక్సాపిన్ ఒకటి, థైమథాక్సిన్, టైఫోనిమిథైల్, మూడు టెక్నికల్ కలుగా ఇది ఉన్నది. ప్లస్ ఇదే రోన్ఫిన్ మూడు టెక్నికల్, అదేవిధంగా రెండు టెక్నికల్ వచ్చేసి కుబాక్స్ పవర్ రెండు టెక్నికల్. ఇవి మనకు దోమలకు, రసం పీల్చే పురుగులకు 100%గా నివారణ చేస్తుంది. కాబట్టి ఇప్పుడు యాక్చువల్గా వరి పొలాలు అయిపోయినాయి, కాటన్ అయిపోయింది, వాటి మీద ఉన్నాయి అన్నీ దీని మీద పచ్చగా ఉంది కాబట్టి వాళ్తుంది. కాబట్టి ఇదైతే ముందుగాల మనం ఈ విధంగా రావచ్చు. ఈ విధంగా వచ్చిన తర్వాతనే ఈ విధంగా ఎక్కడైతే కనబడుతుందో ఒకటి రెండు కనబడంగానే మనమైతే వీటిని మనం యూజ్ చేసినట్లయితే వైరస్ రానియకుండా, అదేవిధంగా తెల్లదోమ పచ్చదోమ రానియకుండా, అదే red mites, yellow mites, white mites రానియకుండా, black thrips రానియకుండా అరికట్టడానికి ముందుగానే మనం పసిగట్టుకొని ఈ విధంగా చేసినట్లయితే మనకు చేనుని కాపాడుకునే వాళ్ళ అవుతాం. అదేవిధంగా చూసినట్లయితే ఇది చూసుకున్నట్లయితే ఈ వెరైటీ చూసుకున్నట్లయితే టిఆర్ఆర్ కంపెనీ వారి లోలా వెరైటీ అయితే మనం ఎంచుకున్నాము. మంచి పూతతోని ఇప్పుడిప్పుడే అటాక్, ఇప్పుడిప్పుడే మంచి పూతతోని ఇప్పుడిప్పుడే పూతతోని అది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ నెలలో మొత్తం మనం క్రాప్ అయితే ఎప్పుడైతే మనం క్రాప్ను సెట్ చేసుకుంటామో దిగుబడి అయితే ఆ విధంగా అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మనం ఇలాంటి మందులు ఎప్పుడైతే మనం సెట్ చేసుకుని మనం చేసుకుంటే దిగుబడిని అయితే పొందొచ్చు.
ఓకే అండి, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. నమస్తే.